సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. వజ్రా టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మాసఫలం కార్యక్రమానికి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో పన్నెండు రాసుల వారికి, మేషము నుండి మీనం వరకు గల ద్వాదశ రాసుల వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో మాస ఫలితాలు. ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసం చాలా ప్రత్యేకమైనటువంటి విశిష్టమైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. శ్రావణ మాసం రెండవ శుక్రవారం రోజున ఆగస్టు మాసం ప్రారంభమవుతుంది. భాద్రపద మాసం మొదటి వారంలో ఆగస్టు మాసం పూర్తవుతుంది. ఈ ఆగస్టు మాసంలో శ్రావణ శుక్రవారాలు, మూడవ శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం, ఇంకా ఆగస్టు మాసంలో మంగళ గౌరీ వ్రతాలు, రాఖీ పండుగ అనగా రక్షాబంధనం, ఈ ఆషాఢ మాసంలో అనగా శ్రావణ పౌర్ణమి రోజున వచ్చేటువంటి ఆ రాఖీ పండుగ అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి గుర్తుగా చేసుకునే పర్వదినం. ఇక నాగపంచమి, నాగదోషాల పరిహారానికి భక్తులు నిర్వహించేటువంటి పవిత్రమైన దినం. శ్రీకృష్ణాష్టమి, కృష్ణ భక్తులు ఎంతో ఇష్టంగా చేసుకునేటువంటి ఆ బాలకృష్ణుని యొక్క పండుగ. వినాయక చవితి, తెలుగు పండగలకు తెలుగు సంవత్సరంలో తొలి పండుగ, అగ్రతాంబూలం ఇచ్చేటువంటి వినాయక స్వామి పండుగ. ఎన్నో పర్వదినాలు, ఎన్నో పవిత్రమైనటువంటి దినాలను సంతరించుకున్నటువంటిది ఈ ఆగస్టు మాసం. ఇక ఈ ఆగస్టు మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులను గల పరిశీలిస్తే సూర్య భగవానుడు, సింహరాశ్యాధిపతి అయినటువంటి ఈ గ్రహరాజు సూర్య భగవానుడు ఆగస్టు నెల పదహారు వరకు కర్కాటక రాశిలో సంచరించి పర పదహారు తర్వాత అనగా ఆగస్టు పదహారు తర్వాత ఆయన సింహరాశిలోనికి ప్రవేశిస్తాడు. కుజగ్రహం కన్యారాశిలోనే ఈ ఆగస్టు మాసమంతా తమ యొక్క సంచారాన్ని కొనసాగుతుంది. అలాగే బుధుడు కర్కాటక రాశిలోనే సంచరిస్తాడు. ఇక దేవగురువు బృహస్పతి అయినటువంటి గురువు మిథున రాశిలోనే తన సంచారాన్ని ఆగస్టు మాసమంతా కొనసాగిస్తాడు. రాక్షస గురువైనటువంటి శుక్ర శుక్రాచార్యుల వారు అనగా శుక్రుడు ఇరవయో తేదీ వరకు మిథున రాశిలో, ఆ తర్వాత కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. శని భగవానుడు యథావిధిగా మీనరాశిలో సంచరిస్తున్నాడు. అలాగే రాహువు కుంభరాశిలో సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. కేతువు సింహరాశిలో సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఈ విధంగా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో సింహరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ సింహరాశి వారికి కేవలం మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా సంచరిస్తున్నాయి. మిగతా ఆరు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. మూడు గ్రహాల్లో ప్రధానంగా రెండు గ్రహాలు మాత్రమే మీకు అనుకూలంగా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో సింహరాశి వారికి పంచమాధిపతి మరియు అష్టమాధిపతి అయినటువంటి గురువు లాభములో మిథున రాశిలో సంచరించడం వల్ల కొన్ని మీ ఆలోచనలు కలిసి వస్తాయి. కొన్ని విషయాల్లో సంతానం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుంది. అనుకోకుండా నూతన లాభాలు కానీ అవకాశాలు కానీ అందుకుంటారు, శుభవార్తలు అందుకుంటారు. తృతీయ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా లాభములో మిథున రాశిలోను, ఆ తర్వాత ఆయన వ్యయములో కర్కాటక రాశిలోనూ సంచారం కొనసాగించడం వల్ల ఈ సింహరాశి వారికి స్త్రీజన సహకారంతో ఒక కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆనందంగా కాలం గడుపుతారు. కుటుంబ సౌఖ్యాన్ని అందుకుంటారు. ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో సింహరాశి వారికి వ్యయాధిపతి అయినటువంటి చంద్రుడు జన్మరాశిలో సింహరాశిలోను, తృతీయ భావమైనటువంటి తులారాశిలోను, షష్టమ భావమైనటువంటి మకర రాశిలోను, సప్తమ భావమైనటువంటి కుంభరాశిలోను, దశమ భావమైనటువంటి వృషభ రాశిలోను సంచారం కొనసాగించేటువంటి సందర్భాల్లో కాస్త మనశ్శాంతి, సంతోషకర వాతావరణం, మనసుకు నచ్చే పనులు జరుగుతాయి. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో సింహరాశి వారికి గురువు, శుక్రుడు, చంద్రుడు మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా సంచరిస్తున్నాయి. చంద్రుడు ఆయా సందర్భాల్లో మాత్రమే మీకు అనుకూలతను, మనశ్శాంతిని ప్రసాదిస్తున్నాడు. ప్రతికూలంగా చాలా గ్రహాలు మీకు సంచరిస్తూ ఇబ్బందికర వాతావరణాన్ని సృష్టిస్తున్నాయి. ఇందులో ప్రధానంగా సింహరాశ్యాధిపతి, మీ జన్మరాశికి సంబంధించిన రాశ్యాధిపతి అయిన సూర్య భగవానుడు ఈ నెల పదహారు వరకు వ్యయములో కర్కాటక రాశిలో, ఆ తర్వాత మీ జన్మరాశిలో సింహరాశిలో సంచరించడం వల్ల రాజకీయపరమైనటువంటి ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు. అధికారులతో మనస్పర్ధలు, రాజకీయ నాయకులతో అభిప్రాయ భేదాలు, తండ్రితో మనస్పర్ధలు, ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం వాయిదా పడ్డం, ప్రయాణాలు, స్థానచలనాలు, కష్టంతో కూడినటువంటి శ్రమను, వాహన సమస్యల్ని అందించే వాతావరణం కనిపిస్తుంది. చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు ద్వితీయములో కన్యారాశిలో ఈ నెలంతా సంచారం కొనసాగించడం వల్ల మీ మాటకు విలువ తగ్గిపోతుంది. కుటుంబంలో అశాంతికి గురవుతారు. భూవాహన సమస్యలందు ఇబ్బందికరంగా మారుతాయి. అపార్థాలు, అభిప్రాయ భేదాలకు అవకాశం కనిపిస్తుంది. ద్వితీయ లాభాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా వ్యయములో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల వ్యాపార అభివృద్ధి తగ్గిపోతుంది. వ్యాపారం కుంటుపడుతుంది. రావాల్సిన ఆదాయం చేతికి అందకుండా వాయిదా పడుతుంది. ఖర్చులు పెరిగిపోతాయి. షష్టమ సప్తమాధిపతి అయిన శని అష్టమములో మీనరాశిలో సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో వెనుకడుగు వేస్తారు. వ్యవసాయ రంగంలో నష్టాలను చవిచూస్తారు. జీవిత భాగస్వామితో మనస్పర్ధలకు అవకాశం ఉంది. ఇక జన్మరాశిలో సింహరాశిలో కేతువు, సప్తమ భావంలో కుంభరాశిలో రాహు సంచారం ప్రబల కాలసర్పదోషాన్ని సూచిస్తుంది. ఈ సింహరాశి వారికి చాలా విషయాల్లో నిరాశను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో ఈ సింహరాశి వారు జన్మరాశిలో కేతు సంచారం, సప్తమ భావంలో రాహు సంచారం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. అష్టమ శనిదోషం నుంచి బయటపడడానికి శనీశ్వర దర్శనం, అవకాశం లేని వారు శనివారం రోజు ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించుకోండి. వ్యయములో బుధ దోషం ఉంది కనుక బుధవారం రోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించి తులసి ఆకుల సమర్పించి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి. ద్వితీయములో కుజదోషానికి నిత్య సుబ్రహ్మణ్య స్వామి దర్శనం, సుబ్రహ్మణ్యాష్టకం, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు, ఎర్రటి పండ్లు దానం. జన్మరాశిలో రవి సంచారం వల్ల ఇబ్బందులు ఉన్నాయి కనుక సూర్యాష్టకం, సూర్య నమస్కారాసనాలు, సూర్య దర్శనం మీకు శుభఫలితాలను అందించే వాతావరణం ఉంది.